శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం మోద పంచాయతీలో కాఫీ విత్ లీడర్స్ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ YCP నేతలతో మాట్లాడారు. వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలని అడుగుతున్నా ఇవ్వకుండా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. గవర్నర్ కూడా ఈ విషయంలో స్పందించలేదని అన్నారు. ప్రతిపక్ష హోదా వస్తే ప్రజా సమస్యలపైన పోరాటం చేయడానికి వీలవుతుందని చెప్పారు.
ప్రతిపక్ష హోదా ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల నుంచి కూడా కోరుతున్నారు. ఎక్కడ కూడా ఈ కూటమి ప్రభుత్వం చౌకేసుకునే పరిస్థితిలో లేదు. 40% ఓటింగ్ శాతం ఉన్న పార్టీ మనది. వాళ్ళందరూ ముగ్గురు పార్టీలు కలిస్తే వాళ్ళకు 60% ఓటింగ్ శాతం ఉంది. అయితే 40% ఓట్ షేర్ ఉన్న పార్టీ మేము. సో మేము కూడా కోర్టుకి రిప్రజెంట్ చేస్తే హైకోర్టు కూడా స్పీకర్ గారికి ఒక ఇంటర్ఫియర్ అయ్యి మీరు కూడా దీనిపైన ఒక రిపోర్ట్ ఇవ్వండి అని అడిగినారు. అయితే ఇంతవరకు కూడా ఎక్కడ కూడా డిప్యూటీ స్పీకర్ కానీ స్పీకర్ కానీ ఎక్కడ కూడా దాన్ని పట్టించుకొని కోర్టుకి ఇంతవరకు కూడా ఎక్కడ కూడా వాళ్ళ రిపోర్ట్ ఇవ్వాలని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితి చాలా బాధాకరం. ఎందుకంటే ఒక్కసారి ప్రతిపక్ష హోదా మనకొస్తే మనకు కూడా ప్రజల సమస్య పైన పోరాటం చేసే ఒక ఎలిజిబిలిటీ మనకు వస్తుంది కాబట్టి మనకు కూడా అంత సమయం కేటాయిస్తారు. కాబట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా కూటమి ప్రభుత్వం అందరూ కూడా కలిసి ఎక్కడ కూడా మనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అని డిసైడ్ అయ్యి ఇటువంటి చర్యలకు పాల్పడినారు. నిజంగా ఇది మంచిది కాదు. కూటమి ప్రభుత్వం వాళ్ళు ఏకపక్ష ధోరణ చేసుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రజల తరపున పోరాడతాడు, ప్రజల సమస్య పైన ఆయన గలం వినిపిస్తాడని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎక్కడ కూడా ఇవ్వకూడదు అని వాళ్ళు డిసైడ్ అయ్యి చేస్తా ఉండేది చాలా బాధాకరం. ప్రతిపక్ష